అందరూ కూడా ఇక్కడే ఉన్నారు.
సార్.
నా పేరు ఆదూరు బద్రీనాథు. నాకు సైదాపురం మండలం జోగిపల్లిలో రెండు వందల నలభై ఎకరాల పొలం ఉంది. అది దాని మీద దాని మీద లక్ష లక్ష యాభై వేల టన్నులు ఖనిజాన్ని బయటికి చెన్న విదేశాలకు తరలిచ్చారు. వీళ్ళు దాంట్లో కొడవలూరు ధనుంజయ రెడ్డి, బిరుదోల శ్రీకాంత్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, రామకృష్ణారెడ్డి కొడుకు సజ్జల భార్గవ్, కారుమూరి నాగేశ్వరరావు అల్లుడు సందీప్, కారుమూరి నాగేశ్వరరావు అల్లుడు సందీప్, వీళ్ళందరూ సిండికేట్గా చేరి మా దాంట్లో లక్ష యాభై వేల టన్నులు క్వార్ట్జ్ని తరలిచ్చారు.
కొంచెం దించురా. ఓయ్ ఓయ్,
దాని విలువ ఐదు వందల యాభై నుంచి ఎనిమిది వందల కోట్ల రూపాయలని దోపిడీ చేశారు. ఈరోజు మేము అనేక సార్లు ప్రతి ఒక్క ఆఫీసర్కి జిల్లా లెవెల్లో, సెంట్రల్ లెవెల్లో ప్రతి ఒక్కరికి మేము కంప్లైంట్ చేసాం. ఏది మాకు రెస్పాన్స్ లేదు. ఈరోజు మేము సిఐడి డిఎస్పీ గారిని, నెల్లూరు డిఎస్పీ గారిని కలిసాం. మాకు న్యాయం చేయమని వేడుకొ వేడుకున్నాం. ఆయనకి ఒక అర్జీ సమర్పించుకున్నాం.
మీ వాడిని దించమని చెప్పాడు.
ఇదన్నా
గతంలో ఎప్పుడు
వాడు చెవులో పెట్టుకొని పెట్టాడు.
వీటి వీటి మీద నేను కోర్టులకి అనేక మార్లు ఇగో అనేక మార్లు కోర్టులకి ఆర్డర్లు తీసుకొచ్చాం. ఈ ఆర్డర్లను కూడా వాళ్ళు లెక్క చేయలేదు. వాటి మీద కూడా కంటెంప్ట్ పోయాం. కంటెంప్ట్ కూడా నడుస్తూ ఉంది. అయినా ఏది కూడా వాళ్ళు లెక్క చేయలేదు. ఇది మా మా దాంట్లో తొమ్మిది మైన్స్ ఈ ఐదు వందల యాభై నుంచి ఎనిమిది వందల కోట్ల రూపాయలు దోపిడీ జరిగింది.
గత మంత్రులు కానీ, గత ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ
అందరికీ మేము రిప్రజెంటేషన్ ఇచ్చాం.
ఉన్నారా? మీ ఎవరున్నారు?
ఎవరు నేను చెప్తూనే ఉన్నాను కదా, కారుమూరి నాగేశ్వరరావు మినిస్టర్ ఉన్నాడు, వాళ్ళ అల్లుడు వాళ్ళ అల్లుడు సందీప్.
గత లోకల్ లోకల్ లోకల్
మైనింగ్ అధికారులు అసలు ఏమీ పట్టించుకోవడం లేదు. వాళ్ళకి తొత్తులుగా మారిపోయారు. వాళ్ళకి భాగస్వామ్యం ఉంది. ఆయన డీడీ అని ఆయనకి, ఏ శ్రీనివాస్ కుమార్కి ఆయనకి షేర్ ఉంది. అది
లోకల్ మంత్రులకి ఏమి హస్తం లేదు ఇక్కడ.
లోకల్ మంత్రులకి హస్తం ఉందా లేదా అనేది, లోకల్ మంత్రులకి హస్తం ఉందా అనేది వీళ్ళందరూ ఉన్నారు కదా, అది వాళ్ళే చూసుకోవాలి. మాకు ఇవన్నీ కూడా ఉన్నాయా లేవా అనేది మన సిఐడి ఆఫీసర్లు వాళ్ళు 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 తేలుస్తారు. అంటే తీగలాగితే డొంకంతా బయటకు వచ్చినట్టు ఆఫీసర్లు.